సార్, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా తెలుగుదేశం పార్టీ నుంచి చాలా దగ్గర నుంచి చూశారు. గత ముప్పై సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నడూ ఎదుర్కొని సమస్యలన్నీ ఈ ఐదు సంవత్సరాలు ఎదుర్కొంది. అపర చాణక్యుడు chandrababu naidu అంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇవన్నీ తట్టుకొని ఈరోజు పార్టీని నిలబెట్టి మళ్ళీ జనసేనతో కలిసి పొత్తుతో ముందుకెళ్తున్నారు. సో మొత్తం మీద దీన్ని రిజల్ట్ అనేది కార్యకర్తల ద్వారా వచ్చిందంటారా, లేకుంటే chandrababu naidu మొండి పట్టుదలతోటి ఈరోజు ఉండబట్టే ఈరోజు ఇలాంటి రాబోయే ఫలితాలు ఉండిపోతాయంటారు?
అంటే దీంట్లో రెండు ఉన్నాయి. వాస్తవానికి తెలుగుదేశానికి ఒక బలమైన పునాది ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఉండే మొన్న మొన్నటి దాకా. ఇప్పుడు అది కొంత ఇదైంది. కానీ తెలుగుదేశానికి ఒక బలమైనటువంటి క్షేత్రస్థాయిలో, గ్రామీణ స్థాయిలో రాజకీయ ఆ పార్టీకి ఒక నిర్మాణం ఉంది, పునాది ఉంది, అది కొంత బలంగా పనిచేసింది అనేది ఒకటి. కానీ ఈ ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం క్షేత్రస్థాయి నాయకులు కూడా భయపడ్డారు అనేటువంటి సంక్షోభమే కాదు, చాలామంది భయపడి రోడ్ల మీదకి రావడం.
అతిపెద్ద సంక్షోభం ఎదుర్కొంది.
ఎందుకంటే బైండ్ ఓవర్ కేసులు పెడతారా, ఏ కేసులు ఇరికిస్తారా, ఏమి తెలియని ఒక రకమైనటువంటి ఆందోళన, ఏవే కేసులు ఇరికచ్చు, గంజాయి కేసులు ఇరికివచ్చు, ఇంకో కేసులు ఇరికచ్చు, దేంట్లో అయినా ఇరికచ్చు, దేంట్లో అయినా ఆ రకమైనటువంటి భయాందోళనకు గురైంది కూడా ఫ్యాక్ట్. ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఆ భయం లేకపోతే చంద్రబాబు అరెస్ట్ అయితే రావాల్సినంత రోడ్ల మీదకి రావాల్సినంత స్థాయిలో తెలుగుదేశం క్యాడర్ రాలేదు అనేటువంటిది ఒక అంశం. ఎందుకంటే తెలుగుదేశం ఒక బలమైన పునాది ఉన్నటువంటి తెలుగుదేశం, చంద్రబాబుకు ఇప్పుడు నాయకుడు ఎవరంటే చంద్రబాబే. ప్రాంతీయ పార్టీలకి చంద్రబాబు, తెలుగుదేశంకి చంద్రబాబు అరెస్ట్ అయితే అంతకన్నా ఇంకెవరు లేరు పైన అరెస్ట్ కావటానికి. చంద్రబాబు అరెస్ట్ అయితే బలోమని రోడ్ల మీదకి రావాలి. మనం చూస్తే పరిటాల రవి హత్యకు గురైతే జరిగినటువంటి ఆందోళన కావచ్చు, రంగా హత్యకు గురైతే జరిగినటువంటి ఆందోళన కావచ్చు, లేదంటే పరిటాల రవిని అరెస్ట్ చేస్తే కూడా ఆందోళన గురైనాయి, పెద్ద ఎత్తున ఆందోళన.
చూసా ఆ సందర్భం
పరిటాల రవి చనిపోతే కాదు, అరెస్ట్ చేస్తే కూడా ఆ రకమైనటువంటి, అంటే కొంతమంది నాయకుల్ని కర్ణం బలరామని అరెస్ట్ చేస్తేను, కొంతమంది తెలుగుదేశంలో బలమైన నాయకులు అరెస్ట్ చేస్తే ఆ జిల్లాలో ఆ ప్రాంతంలో బలోమని రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. కానీ చంద్రబాబు లాంటి వాడు అరెస్ట్ అయితే రావాల్సినంత స్థాయిలో రోడ్ల మీద ఎందుకు రావాలంటే రోడ్ల మీదకి వస్తే కేసులు పెడతారేమో అంటే రెండు ఉన్నాయి.
కేవలం భయంతో రాలేదా, లేకుంటే
భయంతో రాలేదని ఒకటి అన్నారు. నేను ఎంక్వైరీ చేస్తే అధినాయకత్వం మీరు వచ్చి కేసులు అందరు కేసులు ఎదుర్కొంటే ఎలక్షన్ నాటికి మనకి ఆనాడు ఇప్పుడు బైండ్ ఓవర్ కేసులు పెడితే ఎలక్షన్ నాడు మనం సంక్షోభం ఎదుర్కొంటామో, మనకి క్యాడర్ లేకుండా పోతున్నామో, పోలింగ్ టైంలో మనకి పనిచేసేవాడు, పోలింగ్ ఏజెంట్లకు కూర్చోవాల్సిన వాడు, ఇప్పుడు అందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారనుకో, పోలింగ్ రోజు కూడా వాళ్ళని బైండ్ ఓవర్ చేయొచ్చు, బై బైండ్ ఓవర్ చేయొచ్చు వాళ్ళందరినీ.
అవును ఏజెంట్లు ఉండరు.
కాబట్టి అట్లా ఒక స్ట్రాటజీ అని అంటున్నారు. ఏదేమైనా అది ఒక రకమైన బలహీనతగా కూడా చర్చ జరిగింది. ఎందుకంటే వీళ్ళు స్ట్రాటజీ అని వీళ్ళు బయటికి చెప్పచ్చు, చూసే జనాలకి ఏంటంటే అరే తెలుగుదేశం ఉన్న చంద్రబాబు అరెస్ట్ అయితే రావాల్సినంత రియాక్షన్ రాలేదే అనేటువంటిది ఉంది. సంక్షోభాన్ని ఎదుర్కొన్న మాట వాస్తవం. ఏమైందంటే నాయకత్వం కూడా బలహీన పడిపోయింది. అంటే సెకండరీ లీడర్ ఇప్పుడు ఒకనాడు ఉన్నటువంటి సెకండరీ ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే దేవేంద్ర గౌడ్ ఇక్కడ ఉండేవాడు, లేకుంటే మాధవరెడ్డి చనిపోయిన మాధవరెడ్డి లాంటి వాడు ఉండేవాడు, లేకుంటే తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాడు ఉండేవాడు.
అవును,
ఇక్కడ అట్లా పేర్లు చెప్పుకుంటే జిల్లాకు ఒకటి కడియం శ్రీహరి ఉండేవాడు. ఇట్లా ఇక్కడ కూడా ఒక సీత దయాకర్ రెడ్డి లాంటి వాడు ఉండేవాడు, ఇంకో మహబూబ్నగర్ పోతే ఇంకోళ్ళు ఉండేవాడు, ఇట్లా ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తే ఒక చోట కారణం బలరామకృష్ణమూర్తి ఉండొచ్చు, లేకుంటే ఇంకో చోట కేఈ కృష్ణమూర్తి ఉండొచ్చు, ఇంకో చోట ఇంకొకళ్ళు ఉండొచ్చు, లేదంటే యనమల రామకృష్ణుడు ఉండొచ్చు, లేదంటే ఇందాక నేను బొజ్జల రామకృష్ణారెడ్డి ఉండొచ్చు, లేకుంటే ఇంకో చోట ఇంకొక అశోక్ గజపతిరాజు ఉండొచ్చు. ఇట్లా మీకు తీసుకుంటే ఒక బలమైన ఒక ఒక స్టేచర్ ఉన్నటువంటి నాయకత్వం ఉంది.
ఆర్థికంగా కావచ్చు, అన్ని విషయాలు.
అది అన్ని రకాలుగా ప్రజాబలం ఉన్నటువంటి వాళ్ళు, ఒక పొలిటికల్ బలం ఉన్నటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ నాయకత్వం ధన్మనేస్తే మూడు పేర్లు నాలుగు పేర్లు తప్ప ఐదో పేరు రాని పరిస్థితి వచ్చేసింది. నాయకత్వం తయారు కాకపోవటము, నాయకత్వం ఆ స్టేచర్ ఆ స్థాయిలో లీడర్షిప్ తయారు కాకపోవటము, లేదంటే ఉన్నోడు అటు ఇటు పోవటము, ఇక్కడ ఉన్నోడు రేపు పొద్దున్న టికెట్ రాత అటు పోవటం, అక్కడ ఉన్నోడు ఇక్కడ రావటం వల్ల ఒక సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉండి ఒక రెండు దశాబ్దాల పాటు నాయకత్వం, ఇప్పుడు తెలుగుదేశం కానీ ఇప్పుడు నేను చెప్పిన ఒక పదిహేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఒక పది పదిహేను ఇరవై పేర్లు వెళ్తాయి, టక్క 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 చెప్పచ్చు, జిల్లాకు రెండు పేర్లు టక్క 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 చెప్పచ్చు.
అవును, ఇది వాస్తవం సార్.
కానీ వాళ్ళ ఎవరు తెలుగుదేశం పేర్లు టక్కని చెప్పండి అంటే ఎవరంటే తడువుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఆ సమస్య వచ్చిందంటే ఆయారాం గయారాములు ఎక్కువ కావటం కావచ్చు. ఎందుకు ఈ పార్టీలో ఉన్నాడు రేపు ఆ పార్టీలో, ఆ పార్టీలో ఉన్నాడు ఈ పార్టీలో, అవును కదా అంటే ఏ నేను ఆ పార్టీలో లేడని ఇప్పుడు నేను ఏదైనా పేరు చేస్తే ఓ తెలుగుదేశం లేడని ఇప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళిపోయాడు అంటారు, ఇంకో పేరు ఏ ఆయన అక్కడ లేడన్నా ఇంకో పార్టీలోకి వెళ్ళాడు అంటారు. అంటే ఇదివరకు అట్లా లేదు, ఒక పది పేర్లు ఇరవై పేర్లు చెప్తే వాళ్ళు అక్కడే ఉన్నారు. ఒక సుదీర్ఘకాలం ఒక పార్టీలో ఉండటం వల్ల ఆ పార్టీ నాయ నాయకత్వం మీద అధినాయకత్వానికి, ఆ కింద ఉన్న జిల్లా నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి మీద కింద ఉన్నటువంటి మండల నాయకత్వం, మండల నాయకత్వానికి కింద ఉన్నటువంటి గ్రామ నాయకత్వం, ఇదంతా ఒక గుజుగుచ్చిలాగా ఒక ఒక బొకేలాగా ఉండేటువంటి పరిస్థితి.
క్యాడర్కి
ఇవాళ ఆ వాతావరణం తెలుగుదేశంలో కూడా లేకుండా పోవటం వల్ల కొంత సంక్షోభాన్ని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఇది ఒక అన్ని పార్టీలు లెసన్ తీసుకోవాలి, తెలుగుదేశం లాంటి వాళ్ళు కూడా లెసన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎక్కడికి పోతారో ఎక్కడ ఉంటారో తెలియట్లా. నీకు ఇవాళ ప్రకాశం జిల్లా ఎవరు అని అంటే ఏది ఒకనాడు బలరాం బాలకృష్ణమూర్తి లాంటి స్టేచర్ ఉన్న ఒక నాయకుడు టీడీపీలో చెప్పు, లేదు కర్నూలులో ఒకనాడు ఉన్నటువంటి స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు చెప్పు, ఒకనాడు తూర్పుగోదావరి జిల్లాలో స్టేచర్ ఉన్న నాయకుడిలాగా ఇవాళ ఒక పేరు చెప్పు, ఒక ఇద్దరు పేర్లు చెప్పు, లేరు.
కే కృష్ణమూర్తి.
ఎందుకు లేరు? ఇది రివీల్ చేసుకోవాలి, ఇది ఒక పరిశీలన చేసుకోవాల్సిన అవసరం. ఎందుకు ఈ పరిణామాలు జరుగుతున్నాయి అనేటువంటి పార్టీలు తెలుగుదేశం కూడా చేసుకో. ఆ సంక్షోభం వల్లే ఇవాళ చంద్రబాబు అరెస్ట్ అయితే కూడా ఎవడు ప్రెస్ మీట్ పెట్టాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ప్రోగ్రామ్ ఏం చేయాలో తెలియదు, ధర్నాలు చేయాలో తెలియదు, రాస్తారోకోలు చేయాలో తెలియదు, నిరసన కార్యక్రమం ఎట్లా చేపట్టాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఏది ఎటుపోయింది? పొలిట్ బ్యూరోలు ఎటుపోయినాయి, ఇంకోటి ఎటుపోయినాయి. కాబట్టి ఇది ఈ సంక్షోభం అనేటువంటిది ఎదుర్కొంది. అందుకని జనసేనకి బలం ఉందా బలం లేదా అని కాదు, ఇంకో తోడు కావాల్సి వచ్చింది కదా. నువ్వే బలంగా ఉంటే నువ్వు తోడు ఎత్తుక్కునేవాడువా?
జనసేన పార్టీ అంటే పొత్తు కోరుకుందా?
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరికి ఉభయ తారకం, ఉభయ కుశలోపరి. ఇప్పుడు తెలుగుదేశం కొంత బలహీనంగా ఉంది అనేది ఫ్యాక్ట్, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అధికారంలో ఉన్నవాడు బలంగా ఉంటాడు, ఎందుకంటే వాడికి అధికార యంత్రాంగంతో పాటు పోలీస్ యంత్రాంగం, ఇతర యంత్రాంగాలు పనిచేస్తాయి కాబట్టి బలంగా ఉంటాడు.
అవును,
నీకేమైంది? నీకు నాయకత్వ సంక్షోభం కూడా వచ్చి పడ్డది.
కొద్దిగా అరెస్టులు కేసులతో అన్ని అప్పటికే కింద వాళ్ళని కొట్టాడు. ఫస్ట్ చంద్రబాబు ఏం చేశాడు, jagan ఏం చేశాడు, నీ అచ్చెన్నాయుడిని, నీ అయ్యన్న పాత్రుడిని, నీ నరేంద్రని, వాళ్ళని వీళ్ళని కొట్టేశాడు. కింద క్యాడర్ని కొట్టాడు. నిన్ను అరెస్ట్ చేస్తే ఎవడు బయటకు రాకుండా చేశాడు, ముందే వాతావరణం క్రియేట్ చేసి. నువ్వు అరెస్ట్ చేస్తే నిజంగా అదే జరిగింది. ముందేం చేశాడు, పైన కొట్ల చంద్రబాబుని కొట్ల ఫస్ట్, కింద కొట్టుకుంటూ వచ్చాడు.
అవును సార్,
కింద కొట్టుకుంటూ వచ్చి చంద్రబాబు అరెస్ట్ చేస్తే ఒక జర్మనీలో ఒకటి ఒక సూత్రం ఉంది, ఒక కథ ఉంది, సూత్రం కాదు ఒక కథ ఉండేది. ముందు ఆ ఊర్లో యూదులను అరెస్ట్ చేయడానికి నాజీలు వచ్చారు. వచ్చినప్పుడు ఆ ఊరు పెద్ద దగ్గరికి పోయి లక్ష్మణ్ దగ్గరికి పోయి, సార్ మొత్తం మన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అని అన్నాడు. నేను యూదుడిని కాదు కదా అన్నాడు. ఆ తర్వాత క్రైస్తవులను అరెస్ట్ చేయడానికి వచ్చి, నేను క్రైస్తవుని కాదు కదా నాకేం సంబంధం అన్నాడు. ఇట్లా తర్వాత కార్మికులను అరెస్ట్ చేయడానికి వస్తే నేను కార్మికుడిని కాదు కదా అని అన్నాడు. అయిపోయింది. చివరికి లక్ష్మణ్ అరెస్ట్ చేస్తుంటే నన్ను అరెస్ట్ చేస్తున్నారా ఏం చేస్తున్నారా అంటే, ఏదా నువ్వు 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 పట్టించుకుంటే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ అరెస్ట్ అయ్యి లోపలికి పోయా, నేను చివరికి నీ వంతు వచ్చేటప్పటికి నీ గురించి మాట్లాడేవాళ్ళు లేకుండా పోయాడు అన్న టైప్లో ఏం చేసిండు. అందుకని ఆ రకమైనటువంటి తెలివిగా ఏం చేశాడంటే చాలా టాక్టికల్గా కింద ముందు భయభ్రాంతులు చేశాడు. తర్వాత చంద్రబాబును కొట్టేటికి ఆ భయం కనపడదు, ఆ రియాక్షన్ కనపడుతుంది. మీకు చూస్తే కనుక లేదంటానికి కారణం అది.
అవును
కాబట్టి jagan కి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ రెండు ఎలక్షన్లో ఫెయిల్ అయ్యాడు.
ఫెయిల్ అయ్యాడు,
మూడు ఎలక్షన్లో ఫెయిల్ అయ్యిందనుకో తానే స్వయంగా రెండు చోట్ల ఓడిపోయాడు. కాబట్టి మూడో చోట ఫెయిల్ అయితే ఒంటరిగా నిలబడి ఫెయిల్ అయినా బీజేపీతో జతకడితే జోగి జోగి రాసుకుంటే బూడిద రాదు, కాబట్టి ఉపయోగం లేదు.
బూడిద రాలుతున్నట్టు.
కాబట్టి చంద్రబాబు ఏం చేశాడంటే మాస్ పుల్లరు పవన్ అనేవాడు, మాస్ పుల్లరు పవన్ కళ్యాణ్
కానీ ఈ విషయంలో తెలియక వ్యవహరించింది ఎవరంటే
ఇద్దరికి ఇద్దరు అంటే ఇప్పుడు నాకేం అవసరం లేదు అనే పరిస్థితిలో చంద్రబాబు లేడు.
ఎస్
ఆయన కూడా ఏమనుకుంటున్నాడు, బీజేపీ నీ కాదంటలేదు, చంద్రబాబుతో జతకడతా అంటున్నాడు. ఎందుకు? తాను ఇప్పుడు నిలబడి ఏదో ఒకటి ఒక నాలుగు స్థానాలు గెలుచుకోవటము, ప్రభుత్వాన్ని తాను తాను భాగస్వామైనటువంటి పార్టీ అధికారంలోకి రావటము, ఆ ప్రభుత్వ అధికారంలోకి రావటం వస్తే తప్ప ఆ పార్టీ సస్టైన్ కాదు ఇప్పుడుగా.
ఎస్ సార్,
ఇది మూడోసారి. ఇక మూడోసారి కనుక జీరో అయిందనుకో, పోయినసారి ఒకటి గెలిస్తే ఒకటి వెళ్ళిపోయిండు, ఈయన స్వయంగా రెండు చోట్ల ఓడిపోయిండు. రేపొద్దున అయినా గెలవక ఒకటి రాలేదనుకో, ఇక ఆ పార్టీ వైండప్, ఇక వైండప్.
స్మాష్.
ఆయన పీఆర్పీ ఏమో పద్నాలుగు గెలిచి కాంగ్రెస్లో విలీనం చేశాడు. ఈయన మూడు సార్లు ఎన్నికల్లో నిలబడి జీరో చేసుకొని వైండప్ చేసుకోవాల్సి వస్తుంది.